నమస్తే AVADHANAM. మన సర్కిల్స్లో కానీ మన సొసైటీలో కానీ చాలామందికి కొన్ని పనులు చేయడం నిషిద్ధం, కొన్ని పనులు ఫలానా వాళ్ళు చేయాలి అని మాత్రమే అనుకుంటారు. అంతేకాదు, కొన్ని కొన్ని పనులు ఇంతకుముందు గతంలో చేసిన మా లెవెల్ పెరిగింది, we are not suppose to do that, అది ఎవరికి బాధ్యత అయితే వాళ్ళు చేసుకోవాలి అన్న ఫీలింగ్ చాలా ఎక్కువ మంది ఉంటుంది. అంటే ఇది ఎందుకు అంటే మనకు అలవాటైపోయిన వ్యవహారం. అలాగే కొన్ని కొన్ని పనులు మేము చేయకూడదు అన్న ఫీలింగ్ కూడా ఉంది చాలామందికి. కానీ చాలా సందర్భాల్లో మనం ఇటువంటి భేషజాలని పక్కనెట్టి పనిచేసే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. అండ్ అది కూడా చిన్న స్థాయిలో పనిచేసిన వాడు, చాలా పెద్ద స్థాయిలో పనిచేసిన వాడు. ఇవాళ నా మిత్రుడు, మా జర్నలిస్ట్ బుద్ధా మురళి గారు ఒక ఇది షేర్ చేశారు, బాగుంది. రిషి సునాక్, ఈ పేరు మనందరికీ గుర్తుండి ఉంటుంది. బ్రిటిష్ ప్రధానిగా పనిచేశారు ఈ మధ్యకాలంలో ఒక 2 years. అట్లాగే నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తిగా ఆయన అల్లుడు. ప్రస్తుతం బ్రిటిష్ పార్లమెంట్లో సభ్యుడు, ఆయన ఎంపీగా ఉన్నారు. మాజీ అంటే యూజువల్గా మనం మన సర్కిల్స్లో మన దీంట్లో చూసినప్పుడు మాజీలుగా పనిచేసిన చాలామంది రాజకీయ నాయకులు ఒక లెవెల్లో ఉంటారు, ఒక హోదా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మాజీ ఎమ్మెల్యే వెనకాల కూడా 2 కార్లు 3 కార్లు ఉంటాయి. అట్లాగే ఆయన కూడా ఒక 10 మంది 15 మంది తిరుగుతూ ఉంటారు. That's how it takes place. అంటే మనకి ఇది అలవాటు. అండ్ మన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కార్లు కనపడుతూ ఉంటాయి. ఇది ex sarpanch or ex MPTC, ex ZPTC, ex chairman of so and so. అంటే ఎక్స్ అనగానే you are not in present, still they feel it is a great honour. I don't know. అంటే బహుశా అదే ఇందాక మనం అనుకుంటుంటే మనం ఈ కల్చర్కి అలవాటు పడిపోయాం. నేను ఫలానా, నువ్వు ఫలానా, అప్పుడు ఇప్పుడు కాదు, నువ్వు ఇప్పుడేమిటనేది ఎప్పుడైనా సరే నువ్వు ఇప్పుడేమిటనేది లెక్క, కానీ నేను ఫలానా కాదు. నేను హిందూలో రిపోర్టర్కి పనిచేశానంటే అప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమిటంటే ఖాళీ కదా. ఇదే లెక్క, గతం కాదు. నీ గతం ఊరికి కాస్త నిన్న గురించి నువ్వు ఇంట్రడ్యూస్ చేసేయడానికి పనికి వస్తుందేమో కానీ నీ వర్తమానమే లెక్క. ఇంతకీ రిషి సునాక్ గురించి ఎందుకు వచ్చిందంటే, ఆయన కెరీర్ మొదలెట్టినప్పుడు ఇంటర్న్గా పనిచేసాడు.